హాయ్ అండి, welcome to Urmilavantakalu. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసానండి. మార్నింగ్ టైంలో పెద్దగా హడావిడి లేకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ బన్స్. ఇవి తింటే హెల్త్కి చాలా మంచిది, హెల్తీ కూడా. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా బాగా తింటారండి, అంత బాగుంటాయి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా బాగుంటుందండి. నేను దీనికి కాంబినేషన్గా కొత్తిమీర టమాటో chutney చేశాను. ఇది ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి, ఉప్మా నూకండి. ఇప్పుడు అదే సేమ్ కప్పుతో రాగి పిండిని కూడా తీసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ కప్పుతో పెరుగును కూడా తీసుకోవాలండి. ఇది మొత్తం కలిసేలాగా రాగి పిండి, సూజీ రవ్వ, పెరుగు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. అప్పుడే సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా ముద్దగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. రాగిపిండితో డైరెక్ట్గా పిల్లలు తినరు కాబట్టి ఇలా బన్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి నచ్చుతుంది కూడా. ఇది హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి మొత్తంగా తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇందులో మనం టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకొని సాఫ్ట్గా మిక్సీ వేసుకోవాలండి. చూసారు కదా, చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ అంతా వంట సోడా యాడ్ చేసుకోవాలండి. ఒక చిన్నది వంట సోడా యాడ్ చేసుకున్నాక, వంట సోడా యాడ్ చేయడం వల్ల కొంచెం బన్స్ అనేవి పొంగునట్లు వస్తాయి. కొంచెం గ్రీన్ చిల్లీ, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో క్యారెట్ తురుమును కూడా వేసుకున్నానండి. కట్ చేసుకునే టమాటో ముక్కలు, కట్ చేసుకునే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చండి ఇష్టం ఉన్న వాళ్ళు. ఇది మొత్తంగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుందాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకునే కడాయి ఉంటుంది కదా, అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని చిన్న చిన్న బన్స్లా వేసుకుంటే మనకి బాగుంటుంది. చూసారు కదా, ఇది హీట్ అయిన తర్వాత ఒక 2 గరిటెలంతా పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పైన మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల బాగా కుక్ అవుతుంది. అదే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కింద మాడిపోయి లోపల ఉడకదండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో సైడ్ తిప్పుకుందాం. ఇలా లో ఫ్లేమ్లో మనం కుక్ చేసుకుంటే లోపల బయట కూడా బాగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే లోపల అస్సలు ఉడకదండి, బయట క్రిస్పీగా ఉంటాయి కానీ లోపల అస్సలు ఉడకదు. ఇలా అయిన దాన్ని పక్కకు తీసుకోవాలి. అలానే మిగతావి కూడా వేసుకోవాలండి. చూస్తుంటేనే రెసిపీ చాలా ఈజీగా అనిపిస్తుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. నా రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా పెట్టండి.